తల్లిదండ్రులు కావాలనే మీ కలను నెరవేర్చుకోండి హెగ్డే ఫెర్టిలిటీ సెంటర్ ద్వారా. ఉచిత మొదటి కన్సల్టేషన్.
అండ్ ఆర్టిస్ట్ ఉత్తేజ్, ఆయన అసలు మీరు విపరీతంగా ఏడిపించే ఆర్టిస్టులో ఆయన నెంబర్ 1 అంట. మీరు ఆయన్ని ఏడిపించడంలో
వాడు కుళ్ళుకుంటాడండి ఫస్ట్. వాడు చిన్నపిల్లడు మెంటాలిటీ, ఉత్తేజు కుళ్ళుకుంటాడు.
ఏంటండి కుళ్ళుకుంటాడు. ఓకే.
వాడి ఫేస్లో తెలిసిపోతుంటుంది ప్రతిదీ ఎక్స్ప్రెషన్. వాడు ప్రేమ వచ్చినా కుళ్ళు వచ్చినా, కుళ్ళు ఎక్కువ ఉంటుంది ప్రేమ కన్నా. వాడి ఫేస్ టోటల్గా వాడి ఫేస్ మౌల్డే కుళ్ళు ఫేస్ మా ఉత్తేజ్ది. పైగా నా విషయంలోనూ ఎక్కువ కుళ్ళుకుంటాడు ఏదైనా సరే. కొన్ని వందలు ఉన్నాయి వాడిని ఎలా. చక్రవర్తి ఒక సినిమా, చక్రి మన ఆర్టిస్ట్ చక్రి వచ్చి ఒక సినిమాకి ప్రొడ్యూసరు, హీరో. అదే సినిమాలో మేము ఇద్దరం కూడా క్యారెక్టర్లు వేస్తున్నాం.
ఓకే.
చక్రి వాడు కూడా బాగా క్లోజ్. చక్రి నేను క్లోజ్, కానీ నేను కమర్షియల్ ఆర్టిస్ట్గా ఆ సినిమాలో ఉన్నాను.
ఓకే.
నాకేదో 1 లక్ష 2 లక్షలు రెమ్యునరేషను. ఉత్తేజు వాడు శివ దగ్గర నుంచి పరిచయం కాబట్టి వాళ్ళ రిలేషన్షిప్ వేరు.
ఓకే.
వీడు ఎప్పటి నుంచో డబ్బులు అడుగుతున్నాడు, చక్రవర్తి ఇవ్వట్లే. ఆ విషయం వీడు నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటున్నాడు రోజు, చూడన్నయ్య ఫ్రెండ్స్ నేనే తీసుకొచ్చాను వీడిని ఇండస్ట్రీకి, నేనే రాము గారి పరిచయం చేశాను, 15,000 అడుగుతున్నాను అన్నయ్య, ఇవ్వట్లేదన్న. నాకు అది చాలు, నాకు ఎంటర్టైన్మెంట్ ఆ ఒక్కటి చాలు.
చాలు.
ఓహని రే చక్రి, వాడు ఎదురుగుండా నువ్వు నాకు డబ్బులు ఇవ్వరా, ఏ ఆడ అసలే కుళ్ళిపోతాడు కదా అన్నాను. రే మామ డెఫినెట్ రా అని మేమిద్దరం కూర్చొని కానీ, ఎరా శివ నువ్వేదో కారు కొనుక్కుంటా అంటున్నావు కదా, ఇదిగోరా 60,000 అన్న ఎదురుగుండా ఇచ్చాండి. అప్పుడు కనుక వాడు క్లోజ్ ఏదన్నా కెమెరా తీసుంటే ఉత్తేజ్ గాడు క్లోజ్ ఉండేది. మొత్తం యూనిట్ ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళిపోయి, డబ్బులు టాలెంట్ అండి, డబ్బులు వసూలు చేయాలంటే కొత్త కారు అది చక్రి కొనుక్కుందాం, కారు ఒకటి రమ్మన్నాడు లొకేషన్కి.
ఓకే.
ఆ కారు నేను కొంటున్నాను, దానికి అడ్వాన్స్ కింద 60,000 తీసుకున్నాను. నాకు ఇంటి రెంట్ కట్టాలి, పాల బిల్లు కట్టాలని 15,000 అడుగుతుంటే ఇవ్వట్లేదు. వాడు చూసారా కొత్త కారు, ఆల్రెడీ కారు ఉంది, ఇంకో కారు కొంటాను కానీ వీడు తీసుకొచ్చి 60,000 ఇచ్చేసాడు వాడికని. లైట్ మెన్స్కి తెలుసు మేము ఇద్దరం యాక్ట్ చేస్తున్నామని,
ఓకే.
సెట్టోళ్ళు తెలుసు, మేకప్ వాళ్ళు తెలుసు, ఎంటైర్ మొత్తం యాక్ట్ చేస్తున్నాడు వాడి దగ్గర. వీడు అందరి దగ్గరికి వెళ్ళి మొదలుపెట్టుకుంటున్నాడు. ఈవినింగ్ ఇంటికి వెళ్ళేటప్పుడు చెప్పాం, రేపు పిచ్చేదవా ఈ డబ్బులు కదరయ్యి చూసుకోరా అయ్యి, గొడవ గొడవ పెట్టేస్తాడు. ఇలాంటి అసలు ఆడి రోజుకు ఒకటి ఆడుతాం.
ఓకే. ఓకే.
ఆడి నాకు ఇంటికి తట్టుకోలేక కోపాన్ని అంచుకుని ఇంటికి బొక్కెలు తీసుకొచ్చిన రోజులు కూడా ఉన్నాయి. దాసనారాయణరావు గారు పెద్ద కూడా క్యారెక్టర్ చేసేవాడిని ఈ నేర్పించడానికి.
ఓకే.
అవును, వీడు ప్రకాష్ రాజ్ ప్రొడ్యూసరు, నేను క్యారెక్టర్ చేశాను దాంట్లో. ప్రకాష్ నేను అందరం అక్కడ షూటింగ్లో ఉన్నాం, ఎక్కడ వైజాగ్లో ఎక్కడో. వీడు నాకు డబ్బింగ్ చెప్పేశాడు, ఇక్కడ ట్రాక్ డబ్బింగ్ చెప్పాడు.
ఓకే. ఓకే. అది తెలుసా?
నేను అప్పుడు వైస్ ప్రెసిడెంట్.
మాలో జగపతిబాబు గారు, నేను, వంశీ అందరం కూర్చుండి ప్రకాష్ రాజ్ అన్నాడు, రే శివ నీకు ఉత్తేజ్ గారితో డబ్బింగ్ చెప్పించానని. అది చాలు నాకు. వెంటనే ఉత్తేజ్కి ఫోన్ చేశాను, ఎరా నేను అప్పట్లో 100 సినిమాలు పైగా చేశాను, నువ్వు ఎలా నాకు డబ్బింగ్ చెప్తావు అన్న. అది కాదన్నా ప్రకాష్ చెప్పిన ఆటాడు రా చెప్పమంటానికి, నేను వైస్ ప్రెసిడెంట్ని, నువ్వు నాకే డబ్బింగ్ చెప్పేవంత ఇదా అన్నాను. అది కాదన్నా అన్నాడు. ఫోన్ కట్టేశానండి. కట్టేస్తే వంశీకి ఫోన్ చేస్తారుగా వెంటనే ఫోన్ చేసి ఇలా శివాజీరాజు నాకు ఇలా వార్నింగ్ ఇచ్చాడు అని నేను మురళీమోహన్ గారితో మాట్లాడి వెంటనే మురళీమోహన్ గారు ఫోన్ చేసి, అన్నయ్య మీకు ఉత్తేజ్ ఫోన్ చేస్తాడు, ఇది తప్పు కదా ఇలా డబ్బింగ్ చెప్పటం, నీ మీద కంప్లైంట్ పెడుతున్నావు అని చెప్పు అని చెప్పను అన్నయ్య, నువ్వు తిన్నగా ఉండవు శివాజీ అని. పాప మురళీమోహన్ గారు కూడా ఆయన కూడా ఫోన్ చేయగానే ఇలా అంటే ఈ దాసరి గారి దగ్గరికి వెళ్ళిపోతుంటే మేము దాసరి గారు కూడా ఫోన్ చేసాం, ఏంటి నీ మెంబర్షిప్ తీసేస్తావు ఇలా అని. ఆయన కూడా కలిపేసుకుని ఇంక తట్టుకోలేకండి వాళ్ళ మిస్సెస్ పద్మ నాకు ఫోన్ చేసి జ్వరం వచ్చేసిందండి, నాకు కొన్ను ఇంకెప్పుడు చెప్పనంటున్నాడు మీకంటే, నువ్వు ఉన్నామా నువ్వు కూడా ఏంటి మేము ఏదో ప్రాక్టికల్ జోక్స్ అని మొన్న ఇక్కడికి వస్తే పొద్దున్నే బెల్ల కొట్టే తలుపు తీయగానే బొకేసుకుని నీకు దండం పెడతాను నేను వదిలే ఇంకెప్పుడు ప్రాక్టికల్ జోక్ అని. అంతెందుకు ఇక్కడ రమ్మన్నాను ఉత్తేజ్ని, ఈ గదిలోకి వెళ్ళి అక్కడ నా సెల్ ఫోన్ ఉంటుంది తీసుకురారు ఇక్కడ ప్రాణం పోయినా ఎల్లా గదిలోకి వెళ్ళు, అవి కూడా అయిపోయినాయి.
అంటే అదేదో ప్రాక్టికల్ జోక్ అనుకుంటారు అందుకు.
వెళ్తే ఏదో వెనకాల ఎవరిని దాక్కుంటారేమో, జడిపిస్తారేమో, ఏదైనా అవుతుందేమో, ఏదైనా పెట్టాడేమో అనుకుంటాడు. అసలు నమ్మడు అసలు నన్ను. అందుకే ఆడ మీద ఎక్కువ వేస్తుంటా.
ఏ హాయ్ శివాజన్న, I love you so much అన్న. నేను చూసిన ఫస్ట్ హీరో వైజాగ్లో మీరే. ఓ హీరో అంటే ఇలా ఉంటాడా, హీరో ఇలా నవ్వుతాడు, హీరో ఇలా నడుస్తాడు అంటే చూసాను. Your my friend, philosopher, guide, everything అన్న. అన్న నన్ను ఏడిపించినంత అసలు మీరు తప్ప ఇంకెవరిని ఏడిపించుంటారా ఇండస్ట్రీలో? ఇటు ఇండస్ట్రీ కానీ ఇటు పర్సనల్ లైఫ్ కానీ ఎన్నిసార్లు అన్న, ఎన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి మీ గురించి, అసలు ఎన్ని ఎమోషనల్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి, ఎన్ని టీజింగ్ ఇన్సిడెంట్స్ ఉన్నాయి. గుర్తుందా మీకు? వినోద సినిమా మనం ట్రెజర్ ఐలాండ్లో చేస్తా ఉన్నాం సాంగ్. నాకు ఈత రాదని తెలిసి మీరు కృష్ణారెడ్డి గారితో, సార్ ఈ పైనుండి దూకితే భలే ఉంటుంది కదా స్విమ్మింగ్ పూల్ అంటే, అన్నయ్య నాకు ప్లీజ్ అన్న నాకు ఈత రాదు ఈత రాదు అంటే మీరు ఏం చేశారు, టప్పని దూకేశారు. చచ్చినట్టు నేను కూడా దూకేసి మొత్తం మునిగిపోతా ఉంటే మరి నన్ను లాగారు మీరు. ఏట్ ఇలా ఎన్నన్నా మీ గురించి. బట్ ఒక మేజర్ ఇన్సిడెంట్ చెప్తానన్న మీ గురించి. కౌరవుడు షూటింగ్ అనుకుంటా కదనే మీరు, అది మనం ఒక జాతర సెట్లో వర్క్ చేస్తూ ఉన్నాం. ఆ దున్నపోతు మాస్క్ ఒకటి వేసుకుని నన్ను విపరీతంగా భయపెట్టి, నాకు బాగా గుర్తు, 5,000 రూపాయల క్యాష్ ఒక రూమ్లో పెట్టి, అరే వెళ్ళి 5,000 ఉన్నాయిరా రూమ్లోకి వెళ్ళి తీసుకురాపో అని చెప్పారు మీరు. ఆ రూమ్లో ఏదీ లేదని తెలుసు, ఎవరూ లేరని తెలుసు, అయినా నాకు అసలు ఆల్మోస్ట్ అరే కాదు ఏముంది వెళ్ళి తీసుకురావచ్చు కదా, 5,000 నావే కదా అనిపిస్తుంది. బట్ నువ్వు కదా, నువ్వు ఎట్లా అంటే అరే ఏం సింపుల్ రా, అందులోకి వెళ్ళి 5,000 తెచ్చుకోరా, నీకు పెట్టాను, ఇగో చూడు ఈ అబ్బాయికి ఇచ్చి పంపిస్తున్నాను, అందులో ఉన్నాయి తీసుకో అంటే నీ గురించి నమ్మక టెన్షన్ పడిపోయి అసలు 5,000 మిస్ అయ్యాను అనుకుంటే ఇలా ఎన్నన్నా బహుశా నువ్వే చెప్పేస్తావు నా గురించి, ఏది బహుశా హరిశ్చంద్ర డబ్బుల విషయం చెప్పేస్తావు, తర్వాత ప్రకాష్ రాజ్ డబ్బింగ్ విషయం చెప్పేస్తావు. బట్ ఎనీవే ఇంత ఏడిపించడం వెనుక నీ సో మచ్ ఆఫ్ లవ్ ఉంటుందనే. సో నేనంటే బాగా కన్సర్న్ ఉంటుంది. సో మా మూవీ ఆర్ట్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు, I love you so much, long live, I love you forever అన్నయ్య. Thank you.
Me industry పరంగా మా ఫ్యామిలీలో మీరు అందరికీ చాలా ఆప్తులు నాకు తెలిసి, కానీ కొంతమందితో మీకు చిన్న చిన్న మనస్పర్ధలు మరి మీకున్నాయా వాళ్ళ సైడ్ నుంచి ఉన్నాయా తెలియదు, కానీ మీకు బ్రహ్మానందం గారికి ఏంటి గొడవ? అప్పుడు చాలా పెద్ద గొడవ అయింది. అది పరిటాల రవి గారి వైపు మోహన్ బాబు గారి దాకా వెళ్ళి మిమ్మల్ని పిలిపించడం కూడా జరిగిందంట. అది ఆ క్లారిటీ లేదు ఆ విషయంలో, ఒకసారి అది చెప్పండి.
నాకు బ్రహ్మానంద గారికి నాకు గొడవైందండి. తర్వాత మేము ఇద్దరం కలిసిపోయి, మేము ఇద్దరం నన్ను తిరుపతి కూడా తీసుకెళ్ళాడు బ్రహ్మానందం. అది వదిలేద్దాం నేను. గొడవ కారణం కూడా పాత కాబట్టి ఇప్పుడు నేను చెప్పేదాన్ని కెలుక్కుని వేస్ట్.
ఓకే.
డబ్బు అంటే అందరికీ ఇష్టమే, మరి ఎక్కువ ఇష్టం కూడా మనం ఏం పట్టుకెళ్ళం, మరి ఎక్కువ ఇంట్రెస్ట్ కూడా ఎవరికి ఉండకూడదు న్యాచురల్గా. డబ్బు విషయంలోనే వచ్చింది అది.
ఓకే.
బ్రహ్మానందం గారికి నాకు డబ్బు విషయంలోనే వచ్చింది.
ఓకే.
నేను భరణి మల్లికార్జున మొత్తం అంతా కలిసి బ్రహ్మానందం చారిటబుల్ ట్రస్ట్ నోట్ పెట్టాం. దాంట్లో డబ్బులు ఏదో మిస్యూజ్ అయ్యి అని నాకు చెప్పటం, ఎవడు అడుగుతాడు, నా చేత అడిగిస్తారు అంతేగా. అడగడానికి కూడా ధైర్యం కావాలి. ఆ ధైర్యం ఎవడంటాడు, నేను ఒకరిని దొరుకుతా. అడిగితే అక్కడి నుంచి రెస్పాన్స్ రాకపోవడం, ఏదో గొడవ అయింది, తర్వాత అయిపోయింది. అంత దాసనందారు పెద్దలందరూ కలిసి కామెంట్స్ కూర్చున్నారు. మోహన్ బాబు గారు ఫోన్ చేశారు ఒకరోజు నాకు, తమ్ముడు ఎక్కడున్నావు, డబ్బింగ్ చెప్తాను, అర్జెంటుగా నాయుడు గారి స్టూడియోకి రా, డబ్బింగ్ అయిపోయాక వస్తాను. డబ్బింగ్ అయిపోయాక నేను చిన్న శ్రీశైలం అని నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ విశాఖపట్నం, మేమంతా ఒక 10 మంది వెళ్ళాం. నాకు అక్కడి నుంచి వచ్చింది శ్రీహరి చెప్పాడు, రేపు చాలా సీరియస్గా ఉంది. శ్రీహరి ఉన్నాడు ఆ రోజు సెట్లో, బాబు సీరియస్గా ఉందిరా ఇక్కడ, రేపు వద్దిగలను. లేదు లేదు ఇప్పుడు ఒకసారి మాట ఇచ్చాను వస్తానని, వస్తా వెళ్ళిపోయా. సెట్కి వెళ్ళాం. మోహన్ బాబు గారు సీరియస్గా ఉన్నారు, పరిటాల గారు కూర్చున్నారు. మాట్లాడితే కదా సమాధానం చెప్పాలని షార్ట్లోకి వెళ్ళొచ్చారు మోహన్ బాబు గారు వెళ్ళొచ్చారు. నాకు మోహన్ బాబు గారితో కూడా పెద్ద పరిచయం లేదు, నేను ఆయనతో సినిమాలు, ఫ్యామిలీతో ఎవరితో నేను సినిమాలు కూడా నేను చేయలేదు. కానీ ఆయనంటే విపరీతమైన ఇష్టం నాకు మోహన్ బాబు. చక్కెర మీద రక్కని చిన్నప్పుడు అవన్నీ బ్రెయిన్లో ఉంటాయిగా.
అవును.
ఈ 32 ఇయర్స్లో కూడా ఆయనతో నేను చేయలే. వచ్చారు, ఆయన సీరియస్గా ఉన్నాడు. మనకేమో భయం అంటే తెలియదు, తప్పు చేయను, భయపడను. పరిటాల రావు గారు, నాకు పరిటాల రావు గారిని చూడటంలో నాకు మళ్ళీ నా పూర్వం గుర్తొచ్చేసింది. ఒక గన్ను అయ్యే నేను ఎంజాయ్ చేస్తున్నాను. అది తమ్ముడు ఈ షార్ట్లు కట్టాడు. పరిటాల గారు ఎందుకమ్మా గొడవలు, దేనికి గొడవ, నీ గురించి అందరూ మంచిగానే చెప్తున్నారు ఇక్కడ లొకేషన్లోను అంటే. అక్కడ నా క్లాస్మేట్స్ మురళీ గారు అని, మన శ్రీహరి, అందరికీ నేను కావాల్సిన వాడిని.
Yeah!
మోహన్ బాబు గారికి నేను ఏంటో తెలియపోవచ్చు, కానీ మిగతా వాళ్ళకి తెలుస్తుంది కదా. వాళ్ళు కూడా ఈ జర్నీలో మోహన్ బాబు గారితో నుంచి శివాజీ చాలా మంచివాడు అండి శివాజీ అసలు అని చెప్పేసినట్టున్నారు. నేను వెళ్ళేటప్పటికి కాముగా ఉంది, తమ్ముడు టీ తాగు అన్నారు ఆయన. టీ తాగాను. నేను ఇంకే నేను బయలుదేరినంటే ఏమిటయ్యా గొడవలు, లేదు అయిపోయిందిలేండి గొడవలు లేవు, నేను వెళ్ళొస్తాను. పరిటాల గారు కూడా ఆయనకు జరిగితే జరిగింది, పరిటాల గారి దగ్గర చూసి అంతీళ్ళు.
<laughs> Okay. Okay. And మళ్ళీ మీకు ఇది ఈ విషయం కాకుండా మీకు మోహన్ బాబు గారికి కూడా గొడవైందంట. మీరు మా సెక్రటరీ రాజీనామా ఎందుకు చేశారు? హ్మ్.
సార్ ఇది అన్నయ్య కూడా తెలియాలండి, నాకు చాలా ఇష్టం మోహన్ బాబు అంటే, చాలా అంటే చాలా చాలా ఇష్టం మోహన్ బాబు అంటే, అంత ఇంత కాదు. ముక్సూటిగా ఉంటాడు, నా దగ్గరగా ఉంటుంది, ముక్సూటిగా ఉంటాడు, రఫ్ అండ్ టఫ్గా ఉంటాడు. తెల్లారగట్ల 5 గంటలకి నన్ను పిలిచి, నన్ను శ్రీకాంత్ని పిలిచి, తమ్ముడు నేను ప్రెసిడెంట్ అవుతున్నాను, నువ్వు జనరల్ సెక్రటరీగా ఉంటున్నావు అంటే, నేను అంతవరకు వైస్ ప్రెసిడెంట్ను అయ్యే చిన్న చిన్న చేశాను తప్పితే, అదే వైస్ ప్రెసిడెంట్ నువ్వు ఈసీ మెంబర్గా చేశాను తప్పితే జనరల్ సెక్రటరీ అంటే చాలా పెద్ద పోస్ట్. అవును నేనండి అన్నిటికీ మల్లికార్జునరావు గారు అప్పటికే గుళ్ళో పూజలు చేయించి ఆయన తీసుకొచ్చి నేను జనరల్ సెక్రటరీగా ఉంటాను అని ఆయన దగ్గర పెడితే, మరి మోహన్ బాబు గారికి ఎంత కనిపించిందో నేను నన్ను జనరల్ సెక్రటరీగా చేయాలని వెంటనే దాసనారావు గారు సెంట్రల్ మినిస్టర్ ఢిల్లీలో ఉన్నారు గురుగారికి ఫోన్ చేసి, నేను ఎలాగా శివాజీరాజాని జనరల్ సెక్రటరీగా పెడుతున్నాను, మంచి హ్యూమన్ బీయింగు, తను ఏదైనా పని చెప్పినా కూడా టప్టప్ప చేస్తాడు, అందరితో కలిసిపోతాడు అని ఏదో అన్నారు. ఆయన కూడా గురువుగారు కూడా అక్కడి నుంచి వచ్చే శివాజీని చెయ్యి అన్నారండి. అనగా నాతో అంటేనే నేను ఆలోచించుకునే టైం ఆయన దగ్గర మోహన్ బాబు దగ్గర మనం ఆలోచించుకుంటాం, మన మాట కూడా పూర్తిగా వినరు అసలు. నేను అన్నయ్య కొంచెం ఆలోచించుకుంటాను, తమ్ముడు సరే ఒక్క నిమిషాన్ని శ్రీకాంత్ నువ్వన్నారా పక్కే, ఇప్పుడు ఎందుకురా మనం చిన్న వయసు అంత పెద్ద పోస్ట్ ఎందుకు, ఆయన ఎవడు గుడికి వెళ్ళి వచ్చాడు కదా అంటే, లేదు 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 ఆయన ఎందుకు అనుకున్నారు మరి, పెద్ద ఆయన కూడా ఓకే అన్నారు కదా, నువ్వు ఉంటే బాగుంటుంది. పైగా మోహన్ బాబు గారు అడిగారు ఏమన్నా ఉంటే ఇప్పుడు నేను చేయలేనండి పని, ఇప్పుడు సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, ఆయన దగ్గర నుంచి నేను నేర్చుకున్న చెప్తా. మా మురళీకృష్ణరాజు అని ఒక దేవుడు ఒక ఛానల్ పెట్టాడండి, మా ఛానల్ పెట్టాడు.
యెస్.
నన్ను చాలా గౌరవంగా చూసుకునేవాడు, నేనంటే చాలా ఇష్టం. మాలో ఈ రోజు ఉన్న డబ్బులని చూసారా, ఇంచుమించు అక్కడి నుంచి వచ్చిన డబ్బులే, మురళీకృష్ణరాజు గారు ఇచ్చిన డబ్బులే. తమ్ముడు మన క్రికెట్ మ్యాచ్ చేద్దాం. మోహన్ బాబు గారి దగ్గర నాకు నచ్చింది ఏంటంటే, నాకు బాగానే, నాకు అది ఇప్పుడు అయిపోవాలి, ఇప్పుడు అయిపోవాలంతే, ఏదైనా సరే అది కోపం ఇంకేదైనా సరే ఇప్పుడు అయిపోవాలంతే. తమ్ముడు మన క్రికెట్ మ్యాచ్ పెడుతున్నాం, మా ఛానల్కి వెళ్ళి కనుక్కో మనకి ఎంత వస్తుందో అని వెళ్తే, మొన్నే చేశాం కదా అంత లేదు, 1 కోటి రూపాయల దాకా అవుతుందని మురళీకృష్ణరాజు గారు అంటే, నేను మళ్ళీ మన్నాడు వచ్చి మోహన్ బాబు గారితో, అన్నయ్య 1 కోటి రూపాయల దాకా ఇచ్చేటట్టున్నారు అన్నాను. కోటి ఏంటి తమ్ముడు మనం అందరూ వస్తేనే, ఫోన్ ఇది టపటప ఫోన్ చేసి, ఆయన గొప్పతనం, రాజుగారు 1.5 crore మీరు ఇస్తున్నారు, మనం చేస్తున్నాం. ఆ టైప్స్ నాకు వాయిస్ వినిపిస్తుంది. మీరు ఎలా చెప్తే అలా సార్, దీనికి ఉన్న గౌరవం మోహన్ బాబు గారికి ఉన్న గౌరవం. 1.5 crore fix అంతేగా, ఫిక్స్, నో అగ్రిమెంట్స్, అన్నీ తర్వాత చూసుకుందాం. 1.5 crore, 1.5 crore ఓకేనా? ఓకే సార్. చూసా గర్వంగా ఉంటుంది కదా, ఎందుకంటే ఒక్క ఫోన్ కాలు 50 లక్షలు.
యాహ్!
ఆ 1.5 crore పాప మురళీకృష్ణ గారు తీసుకొచ్చి ఇవ్వటం, మోహన్ బాబు గారు తనలో జరగటం అన్నది లేని వాళ్ళకి దాన్ని తీసి ఇవ్వటం కదా అంత.
యాహ్!
అలా మోహన్ బాబు గారు ఏదైనా తలుచుకుంటేనండి, తలుచుకుంటే అయిపోద్ది. ప్రతి చోట హీరోస్ ఉంటారు, విలన్స్ కూడా ఉంటారు, లేకపోతే రాదు కదా. ఇక్కడ కూడా మాకు ఇద్దరు ముగ్గురు ఉన్నారండి. ఎంతసేపు అన్నయ్య దగ్గర కూర్చుని మొదలు ఆడు ర్యాషు, వాడు మూర్ఖుడు, వాడు రఫ్, వాడు ఇది, వాడు ఇది, నా గురించి ఏదో బ్యాడ్ చదవటం జరిగింది. నేను కేరే చేయను, అసలు నాకు రక్తంలోనే లేదు, జరగటం అన్నది లేదు. గౌరవం, ప్రేమ, భక్తి అన్నీ ఉంటాయి. చెప్పేశారండి ఆయనకి. నాకేమో యాక్సిడెంట్ అయ్యి మొత్తం రాడ్లన్నీ ఉన్నాయి. ఇంకా అన్నయ్య పైగాను నన్ను ఎంత కంఫర్ట్, నాకు ఎవరికైనా పరిచయం చేస్తే మోహన్ బాబు గారు మంచి హ్యూమన్ బీయింగ్ అండి, శివాజీ రాజా మా జనరల్ సెక్రటరీ అని ఆయన బయటికి ఏదైనా పార్టీ వాళ్ళ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అమెరికా నుంచి ఎవరిని వస్తే ఆయన ఏదైనా స్టార్ హోటల్కి వెళ్తే నన్ను కూడా తీసుకెళ్ళేవాడు. అంత రిలేషన్ ఉండేది. నన్ను ఎంత బాగా చూసుకునేవారో చెప్పలేము అనమాట. ఎవరు మోసేశారో బాగా మోసేశారు, నాడు ఎవడు మాట ఏండు, వాడు యారిగెంటు, వాడు ఇది, వాడు అది అని. మరి ఆయన అంత పెద్ద ఆయన నమ్మాడా అంటే నమ్మి తర్వాత నాకు చేంజ్ తెలుస్తుంది చేంజ్, చిన్న చిన్న చేంజ్ తెలుస్తుంది. నాకు మోహన్ బాబు గారు నవ్వు అంటే చాలా ఇష్టం, చాలా బాగుంటుంది ఆయన నవ్వుతే బాగుంటుంది. ఆ నవ్వు కొంచెం తగ్గి రోడ్డుకి నేను కొంచెం దూరంగా ఉండటం మొదలుపెట్టాను. నేను దూరంగా ఎప్పుడున్నానో దూరంగా ఉండకుండా ఉండవలసింది. అసలు దగ్గర ఉంటే తెలిసిపోయేది, నేను చెప్పేవాడిని. దూరంగా ఉండటం వల్ల ఏమైందంటే ఈ కాకులు ఉన్నాయి కదా, ఈ కాకులు ఇంకా దగ్గరికి అయ్యి మీరు అది చేయమంటే అటు చేయట్లేదండి, ఆడు సొంతంగా ఏదో చేసుకుంటూ పోతున్నాడు అదేం లేపిస్తే ఒక ఫైన్ మార్నింగ్ నేను రిజైన్ చేస్తాను. అంటే అప్పుడు ఇంకెంతో లేదో ఒక 5-6 నెలలు ఉంటుంది. నేను కూడా ఆపరేషన్ రాడ్స్ అయి ఉన్నాయి లోపల, చేతికి రాడ్స్ అయి ఉన్నాయి. అంటే తమ్ముడు ఆలోచించుకోసారి అన్నారు. లేదని ఆలోచించుకుని వచ్చాను, రిజైన్ చేశాను. నేను రిజైన్ చేయటం అనేది డెఫినెట్గా నేను చేసిన తప్పని.
ఓహ్!
నేను రిజైన్ చేయటం ఆ క్షణంలో రిజైన్ చేసి నన్ను నమ్ముకుని పేదలు మంది ఉన్నారు కదా, వాళ్ళకి నేను అన్యాయం చేసినట్టు. పైగా నన్ను నమ్ముకుని ఆయన మోహన్ బాబు గారు లాంటి వ్యక్తి నన్ను నమ్ముకుని నన్ను జనరల్ సెక్రటరీ చేస్తే నా ఎమోషన్తో నాకున్న టెంపర్మెంట్తో నేను చేయటం అనేది చాలా చాలా తప్పు, చాలా తప్పు చేసింది.
ఓకే.